భారతదేశ ప్రధాన మంత్రి నరేంద్ర మోడీ గారికి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మా కస్టమర్ దేవుళ్ళకి, మా బంధు మిత్రులకి, అన్ని రాజకీయ పార్టీల నాయకులకి, విశ్వకర్మ జాతి పెద్దలకి, చిన్నలకి మకర సంక్రాంతి శుభాకాంక్షలు. మా రంగారెడ్డి జిల్లా విశ్వకర్మ విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం తరపున మీ శ్రేయోభిలాషి ఆదిమూలం వెంకటాచారి, తెలంగాణ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ మనుమయ సంఘం రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు.
రాష్ట్ర విశ్వబ్రాహ్మణులకి, అన్ని రాజకీయ పార్టీ పార్టీ పెద్దలందరికీ, కస్టమర్ దేవుళ్ళకి ముందస్తు సంక్రాంతి శుభాకాంక్షలు. మరియు తెలంగాణ ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుచున్నాము. ఇట్లు తెలంగాణ రాష్ట్ర రంగారెడ్డి జిల్లా మనుమయ సంఘం అధ్యక్షులు ఆదిమూలం వెంకటాచారి. జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ.